హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు SUNDAY కదా, SUNDAY మీరు ఏం చేస్తున్నారో స్పెషల్గా నాకైతే కింద కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఈరోజు SUNDAY కదా, కొద్దిగా లేట్గా లేచామన్నమాట. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను, బెండకాయ కర్రీ అలాగే చపాతీ. ఈరోజు చపాతీ మా పాప ఇంట్లో ఉంది కాబట్టి కొద్దిగా హెల్ప్ చేస్తుంది. సో చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, బెండకాయ కర్రీ చేస్తున్నాను. SUNDAY కదండి ఈరోజు, బ్రేక్ఫాస్ట్లో చపాతీ అలాగే బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీ వచ్చేసి మా పాప చేస్తుందండి. ఇప్పుడే అన్ని డిషెస్ అన్నీ వాష్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డైలీ 3 టైమ్స్ కుకింగ్ చేసి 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 నేను కూడా కుక్ అయిపోయానండి. అసలుకి నిజం చెప్తున్నాను, చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉందన్నమాట. ఇంకా కుకింగ్ అసలు చేయాలన్నా కిచెన్లో రావాలన్నా అంత ఏడుపు వస్తుంది. ఇంకా ఏం చేయాలండి, ఇంకా తప్పదు, ఇంకా చేయాల్సిందే. అండ్ నిన్న వీడియోలో కూడా చెప్పాను కదా కొద్దిగా హెల్త్ కూడా బాగోలేదని. అయినా తప్పదండి, హెల్త్ ఏమైనా అయిపోని పనులు మాత్రం తప్పేవి కావు మనకి ఆడవాళ్ళకు. సో ఈరోజు SUNDAY కదా, మా పాప అయితే బిర్యానీ అంటుంది, బట్ బిర్యానీ చేసే ఓపిక అయితే నాకు లేదు ఇంకా. సో ఇందులో ఏం మసాలాలు వేయలేదండి, జస్ట్ కారం పొడి, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతే. ఇంకా ఏం మసాలాలు కూడా లేవు ఇంట్లో ప్రెజెంట్ అయితే. అన్ని గ్రోసరీస్ కూడా అయిపోయాయి, వెళ్ళాలి, వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా వాటర్ వేసి దీన్ని బాయిల్ చేయడమే, ఇంకా కుక్ చేయడమే. ఇంకా డ్రై కోకోనట్ కొబ్బరి అండి, కొబ్బరి పొడి కూడా లేదు, అది కూడా అయిపోయింది, అది కూడా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, ఇలా అయినా కానీ చాలా బాగుంటుందండి. ఏం మసాలాలు ఏం లేకపోయినా, ధనియా మసాలా గరం మసాలా కూడా ఏం లేవు, జస్ట్ జీరా పొడి అయితే ఉంది, అదొక్కటే యాడ్ చేస్తాను ఇందులో ఇంకా. ఓకే అండి, సో జీరా పొడి అయితే యాడ్ చేశాను అన్నట్టు. ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే ఏం పెట్టడం లేదండి, చెప్పాను కదా గ్రోసరీస్ అన్నీ అయిపోయాయి, ఇంకా తెచ్చుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అయితే లేవన్నమాట అవైలబుల్లో ఏమైనా రెసిపీ చేసి పెట్టడానికి. కాబట్టి వ్లాగ్స్ అయితే షూట్ చేస్తున్నాను. అండ్ డైలీ రెసిపీస్ అన్నా కానీ బోర్ కొడుతుందండి, నాకైతే చాలా బోర్ కొడుతుంది అనమాట. డైలీ ఏం చేయాలో ఏం లేదో అస్సలు అర్థం కాదు, ఇంకా అందుకనే వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి కర్రీ అయితే ఇలా. ఇంకా దీన్ని క్లోజ్ చేసి కవర్ చేసి పెట్టేస్తే ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మరి SUNDAY special కదా ఈరోజు, మీరేం చేశారో కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే ఎక్కడైనా బయట రెస్టారెంట్కి వెళ్ళాలని ఉందండి, కానీ అంత అదృష్టం లేదు ఇంకా.
వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వీక్లీ వన్స్ అలా ఫ్యామిలీతో బయట వెళ్తూ ఉంటారు. హ్యాపీ అంటే ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. బట్ నేనైతే ఇప్పటి వరకు జస్ట్ 15 ఇయర్స్లో, నా మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ అయింది, ఓన్లీ వన్ టైం ఏమో, అది కూడా ఎక్కడో ఊరికి వెళ్తున్నప్పుడు అయితే లంచ్ మధ్యలో చేసుకున్నాము అంతే.
సో ఇక్కడ చూడండి, మా పాప అయితే చపాతీ చేస్తుంది. ఏం యాప్ లేదండి, రౌండ్గానే చేస్తుంది.
సో ఇక్కడ చూడండి, మా పాప అయితే చపాతీ చేసి రోల్ చేసి పెట్టింది. ఇంకా నేను దీన్ని, సో ఇక్కడ అయితే పెనం పెట్టేశానండి. ఇంకా చపాతీ ఫ్రై చేయాలి. ఫ్రై అంటారా ఏమంటారా నాకైతే తెలీదు. ఇంకా దీన్ని అయితే ఫ్రై చేయాలన్నమాట. ఎంతైనా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి మదర్కి. మగపిల్లలు ఏముంది, చేసిన తర్వాత వచ్చి తినేస్తారు అంతే. అంటే అలా కాదు, కొంతమంది మగపిల్లలు కూడా హెల్ప్ చేస్తారు మదర్స్కి. సో ఇక్కడ చూడండి, మా పాప అయితే చపాతీ చేసింది, ఇక్కడ రోల్ చేసింది. ఇంకా నేను ఫ్రై చేస్తున్నాను. మన బెండకాయ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఇక్కడ చూడండి మా బాబు. హాయ్ బోల్.
హాయ్.
హాయ్ బోల్. पानी छोड़ना थे।
बोल, बोल।
छोड़ तुम जरा ठहरे बा। ఎత్త బనాకో ఆత. సో మేడ మీద రిపేరీ చేయించామండి. మొత్తం క్రాకులు పడ్డాయన్నమాట ఇంటికి. రిపేరీ అయితే చేయించాము. ఇంకా మా హస్బెండ్ అయితే పైన వాటర్ వేయడానికి వెళ్ళారు. అదే బోర్ ఆన్ చేయాలంట అని చెప్పడానికి వచ్చాడు మా బాబు అయితే. అండ్ ఇక్కడ చూడండి, మా బర్డ్స్ కోసం చపాతీని వాటర్లో సోక్ చేసి పెట్టాను. వీడియోలో చూశాను అనమాట యూట్యూబ్లో. ఇలా చపాతీని సోక్ చేసి ఆ వాటర్ తీసేసి పెట్టాలంట. అండ్ చెప్పడం మర్చిపోయాను, అలాగే ఇది వచ్చేసి చికెన్ పికల్ అండి. నిన్న చేసాము. 1 కేజీ చికెన్ పికల్ చేసాము నిన్న. అంటే 2 డేస్ తర్వాత చాలా బాగుంటుందన్నమాట, ఊరుతుంది. కానీ నిన్న చేసిన వెంటనే మా పిల్లలు అయితే సగం తినేశారు, ఇంకా ఈ సగం అయితే దాచిపెట్టాను. సో ఈ వీడియో కూడా నేను ఫుల్ లెంత్ వీడియో పెడతానండి. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివ్ చేసుకుంటే నేను వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో మిస్ అవ్వకుండా చూడవచ్చు, ఓకేనా? సో ఇది వచ్చేసి మా బర్డ్స్కు. సో ఇలా ఒక క్లాత్ కట్టి దీన్ని పైన పెట్టేశాను.
ఇక్కడ చూడండి మా బర్డ్స్. సో దీన్ని ఇంట్లోనే పెడతానండి. మార్నింగ్ టైంలో ఇలా కొద్దిగా బయట పెట్టేస్తాను అనమాట. సో కనిపిస్తున్నాయా?
అన్నట్టు ఇక్కడ ఇది ఉంది కదా మిడిల్లో, దాని కాలికి ఏమో అయిందండి, అర్థం కావట్లేదు ఏమైందో. చూడటానికి కూడా ఇవ్వట్లేదు. సో ఇవి మునగాకు అయితే చాలా ఇష్టంగా తింటున్నాయండి. మునగాకు వేసాము దీనికి కొద్దిగా కొత్తిమీర, పుదీనా అవి కూడా తింటాయంట. బట్ ఈ సీజన్లో పెట్టకూడదు అని చెప్పినందుకు అవి పెట్టట్లేదు. ఇంకా మునగాకు అయితే తింటున్నాయి, కొద్ది కొద్దిగా వేస్తున్నాము. అలాగే నిన్న కొద్దిగా బాయిల్ చేసిన రైస్ కూడా పెట్టాను, అది కూడా యూట్యూబ్లో చూశాను అనమాట. రైస్ కూడా పెట్టాలి అన్నందుకు రైస్ కూడా పెట్టాను, అవి కూడా బాగా తిన్నాయి ఇవి. ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? నెక్స్ట్ వీడియో వచ్చేసి చికెన్ పచ్చడి. సో చూడాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లేదంటే మిస్ అయిపోతారు. ఓకే.